Hi friends, welcome to my channel. Friends, మేము బయటికి వెళ్ళాము తెలిసిన వాళ్ళ ఇంటికి. అక్కడ వెళ్ళినప్పుడు ఈ పురుగు అనేది మాకు కనిపించింది ఫ్రెండ్స్. కనిపించింది. చూడంగానే ఏంటి కదలట్లేదు ఆకేమో అనుకున్నాను ఫస్ట్. తర్వాత కొద్దిసేపు కర్ర పెట్టి అటు ఇటు కదిలిన తర్వాత అప్పుడు అర్థమైంది అది పురుగు అని. చూడండి ఫ్రెండ్స్, సేమ్ టు సేమ్ గొంగళి పురుగులాగే ఉంది. కాకపోతే colour difference, colour green colour ఉంది. సేమ్ ఆకులాగే ఉన్నాయి చూడండి. ఆ లీవ్స్ షేప్లోనే ఉంది మొత్తం పురుగు మొత్తం. చూస్తున్నారు కదా ఎట్లుందో. ఇది చాలా డేంజరస్ అంట ఫ్రెండ్స్, చాలా పాయిజనస్ ఇన్సెక్ట్ అంట ఇది. ఇది గొంగళి పురుగులో ఇదొక వేరే రకం. చాలా అంటే చాలా పాయిజనస్ అంట ఫ్రెండ్స్. ఇది చాలా డేంజరస్ అంట. ఇది బాగా ఇది ఇంత మనకి ఆనుకున్నా సరే ర్యాషెస్ వస్తాయంట. చాలా పాయిజనస్ అంట ఫ్రెండ్స్. ఇది పుండులాగా కూడా ఇది నొప్పి వస్తుందంట బాగా. అసలు ఇది మనకి చెట్టు మీద కనిపించినప్పుడు, అసలు చెట్టు మీద మన చెట్టు దగ్గర అక్కడ నుంచున్నప్పుడు అసలు మనం పైకి వెళ్ళి అబ్జర్వ్ చేద్దాం అన్నా కానీ ఫ్రెండ్స్ అది మనకు కనిపించదు. అంత అబ్జర్వ్ చేసినా కనిపించదు. ఎందుకంటే అది గ్రీన్ కలర్లో ఉంది కదా, మనం అంత ఐడెంటిఫై చేయలేము. చూడండి అసలు అది వెళ్ళిపోతుంటే మేము దాన్ని డైవర్ట్ చేస్తున్నాము. మీరు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? నేనైతే ఫస్ట్ టైం నేను చూడడం అయితే ఇది. ఏమో దీన్ని గొంగళి పురుగులాగే సేమ్ అనిపించింది. దీన్ని ఆకుతేలు అంటారేమో, నాకు అంత క్లియర్గా తెలియదు దీన్ని ఏమంటారో. కానీ చాలా పాయిజనస్ అంట ఫ్రెండ్స్, ఇది చాలా డేంజరస్ ఇన్సెక్ట్ అంట. చూడండి ఫ్రెండ్స్, చెట్ల దగ్గర ఎప్పుడైనా నుంచున్నప్పుడు చూడండి, చూసుకొని నిలబడండి. గొంగళి పురుగు కన్నా చాలా పాయిజనస్ అంట. గొంగళి పురుగు ముళ్ళులు అవి గుచ్చుకున్నప్పుడు దురద అట్లా వస్తుంది, కానీ ఇది ఇంకా చాలా డేంజరస్ అంట, పాయిజనే ఉంటుందంట దానికి. అవి కనిపిస్తున్నాయి కదా లీఫ్ షేప్లో ఉన్నవి, అవి ముళ్ళులు అవి గుచ్చుకుంటాయంట ఫ్రెండ్స్. అవి కరుస్తుందంట, అది పుండులాగా అవుతుందంట ఫ్రెండ్స్.
ఇది కూడా గొంగళి పురుగు నుంచి ఈ షేప్లో నుంచి బటర్ఫ్లై లాగా చేంజ్ అవుతుందంట ఫ్రెండ్స్. ఇది బ్రౌన్ కలర్లో ఒక బటర్ఫ్లై ఉంటుంది కదా, అదే బ్రౌన్ కలర్లో వస్తుంది, బురద కలర్లో ఒక బ్రౌన్ ఉంటుంది కదా బటర్ఫ్లై, సీతాకోక చిలుక, అట్లా తయారవుతుందంట ఇది కూడా. గొంగళి పురుగు చూడండి ఎలా మారుతుందో, ఇది కూడా అట్లనే చేంజ్ అయిద్దంట. కానీ ఇది బ్రౌన్ కలర్లోనే చేంజ్ అయిద్దంట. ఇది బారన్ గొంగళి పురుగు అని గూగుల్లో సెర్చ్ చేస్తే నాకు తెలిసింది. ఇంకా క్లియర్ డీటెయిల్స్ కావాలంటే మీరు కూడా ఒకసారి సెర్చ్ చేసి చూడండి friends. Thank you for watching. Please subscribe my channel.